మహానవమి. ఈ రోజున మహానవమి, రేపు విజయదశమి. ఇక్కడ వచ్చే అనుమానం ఏమంటే, మనం ఇప్పటికే పది రోజులైంది దసరాలు మొదలుపెట్టి, ఇవాళ రోజున అమ్మవారికి మనం ఉద్వాసన చెప్పేయచ్చా, లేకపోతే రేపటిదాకా అట్టి పెట్టాలా? ఇది అడుగుతున్నటువంటి ప్రశ్న. దేవి భాగవతం ఏం చెప్తోంది? ఆశ్వేజ శుద్ధ పాడ్యమి హస్తా నక్షత్రంలో మీరు ఈ దసరా ఉత్సవాలు ప్రారంభం చేయాలి, కలశ స్థాపన చేసుకోండి అని చెప్పింది. అక్కడి నుంచి హస్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం. మన శ్రవణ నక్షత్రంతో ఈ ఉత్సవాలు ముగించండి అని కూడా చెప్పింది. ఈ శ్రవణ నక్షత్రం రావటంలో ఒకరోజు ముందు ఒకరోజు వెనక జరుగుతూ ఉంటుంది. ఇవాళ మహానవమి అంటే దసరాల్లో తొమ్మిదవ రోజు. కానీ మనం దసరాలు మొదలుపెట్టి ఇవాళకి పది రోజులు. శ్రవణ నక్షత్రం అది ఇవాళ మధ్యాహ్నం నుంచి రేపటిదాకా ఉంది. రేపుంది శ్రవణ నక్షత్రం. కాబట్టి సూర్యోదయానికి శ్రవణ నక్షత్రం రేపే ఉంది. ఈ కారణం చేత మనం దసరాలు రేపటితో ముగిస్తూ ఉన్నాం. అందుకే ఈ సంవత్సరం పదకొండు రోజులు దసరా వచ్చింది అని చెప్పుకున్నాం. కాబట్టి ఓపిక ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ రేపు కూడా అర్చన చేసి రేపు అమ్మవారికి ఉద్వాసం చెప్పండి, ఓపిక ఉన్నటువంటి వాళ్ళు. లేదండి ఇప్పటికే మేము అలసిపోయాము, ఇంకా మేము చేయలేము అని కనుక మీరు అనుకుంటే ఇవాళే మీరు పూర్తి చేసేయండి. మధ్యాహ్నం శ్రవణ నక్షత్రం ఉన్నది కదండి, మేము పూర్తి చేసేస్తాము, అలాగే అలాగే చేయండి. మీ యొక్క వీలు కదా, అలాగే పూర్తి చేయండి. కాబట్టి ఇక్కడ ఇవాళ ఉద్వాసన చెప్పాలా లేదా అంటే, ఉద్వాసన రేపు చెప్పటం అనేది సుఖమైన పని. అలా కాదండి మాకు ఓపిక లేదు అని అంటే మీరు ఇవాళ రోజునే అమ్మవారికి ఆ కలశానికి ఉద్వాసన చెప్పచ్చు.